హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, ఇప్పుడు మనం చూసుకున్న మనం చూస్తున్నటువంటి బిట్ అండి ఇది టోటల్ గా ఎనభై అంగనాల సైట్ అండి. మెజర్మెంట్ వచ్చేసి మనకి ఎనభై వస్తుంది రోడ్ సైడ్, అలాగే డెప్త్ వచ్చేసి లోపలికి డెబ్బై రెండు వస్తుందండి. సర్వీస్ రోడ్ వస్తుంది. ఇది సెమీ కమర్షియల్ గానా మీరు వాడుకోవచ్చు. అంతేకాకుండా బిల్డర్ కూడా చాలా యూస్ఫుల్ అవుద్ది. అందులో మనకి లేఅవుట్ మొత్తం మీద నార్త్ ఈస్ట్ బిట్ అంటే దొరకడం చాలా కష్టం అండి. మీరు అపార్ట్మెంట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా రేట్ బాగా పెరిగేదానికి కూడా అవకాశం అయితే ఉందండి. ఈ ఏరియా లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని మనకి బుజబుజ నెల్లూరు ఏదైతే మెయిన్ సెంటర్ ఉందో పెట్రోల్ బంక్ ఉందండి. పెట్రోల్ బంక్ పక్కనే మనకి రోడ్ అండి. ఇది రావుస్ కాలేజ్ ఫార్మసీ కాలేజ్ కి పోయే సర్వీస్ రోడ్ కి వస్తుంది ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు. ఫ్రెండ్స్, అట్లాగే మనకి చూసారు కదా మంచి మంచి బిల్డింగ్స్ చుట్టుపక్కల కూడా మనకు. అందులో మనకి నార్త్ ఫేసింగ్ వస్తుంది. దీనికి సంబంధించి రోడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది కాస్ట్ సంబంధించి మనకు ఒక అంకణం వచ్చేసి రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. రేట్ కూడా తగ్గుతుందండి. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయండి, రేట్ కనుక్కోండి. మీకు నచ్చినట్లయితేనే డైరెక్ట్ ఓనర్ కాడ కూర్చోబెడతాం, మీరు మాట్లాడుకోండి. అట్లాగే మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ మీరు కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, good bye.